రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్లు ప్రకటించిన వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తీరు ఆది నుంచి అరాచకమే. అక్రమాస్తుల నుంచి ఆర్థిక దోపిడీ వరకు జగన్కు అన్నీ తానై వ్యవహరించిన సాయిరెడ్డి వైఎస్ కుటుంబంలోని మూడు తరాలతో ఆర్థిక అక్రమ బంధాన్ని ఏర్పరచుకున్నారు. ఆ త్యాగానికి ప్రతిఫలంగా అన్నట్లు పార్టీ పెట్టిన తర్వాత వచ్చిన మొదటి రాజ్యసభ సీటును జగన్ విజయసాయికి కేటాయించారు. తర్వాత మరోసారి పొడిగింపు అందుకున్నా అలా పార్టీలోనూ నెంబర్ 2 అన్న స్థాయికి చేరారు. అధికార మండతో విశాఖలో అల్లుడి కుటుంబ భూదోపిడికి మద్దతు నుంచి రాష్ట్రంలో విలువైన ఆస్తులు వారికి చేరడంలో కీలక పాత్ర పోషించారు. కాకినాడ పోర్ట్ సెజ్లో వాటాలు లాక్కున్న ఘటనలే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం.
రాజకీయాలకు గుడ్ బై చెప్పిన వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం ఆది నుంచి అరాచకమే. ఆడిటర్గా ఆర్థిక నేరాల్లో ఆరితేరి తరువాత రాజకీయాల్లోనూ దాన్నే కొనసాగించారు. వైఎస్ కుటుంబం అక్రమాస్తుల్ని కూడబెట్టడంలో ఆడిటర్గా దన్నుగా నిలిచారు. రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ కంపెనీల్లోకి పెట్టుబడులు రప్పించడంలో, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడంలో కీలక భూమిక పోషించిన ఘనాపాఠి వైఎస్ రాజారెడ్డి, తరువాత రాజశేఖరరెడ్డి, ఆపై జగన్. ఇలా వైఎస్ కుటుంబంలో మూడు తరాలతో దాదాపు 4 దశాబ్దాలుగా విజయసాయిరెడ్డి ఆర్థిక అక్రమ బంధం కొనసాగుతూ వచ్చింది. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో సూత్రధారి, కీలక పాత్రధారి విజయసాయిరెడ్డి. సూట్ కేస్ కంపెనీల ఏర్పాటులో, వాటి ద్వారా నిధులు మళ్లించడంలో జగతి పబ్లికేషన్ విలువను అమాంతం పెంచుతూ డెలాయిట్ నుంచి తప్పుడు నివేదికలు తీసుకొచ్చి ఆ సంస్థ షేరు విలువను భారీగా పెంచి జగన్కు మేలు చేయడంలో కీలకంగా వ్యవహరించారు. పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వారితో జగన్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల అక్రమాల్లో జగన్ ఆత్మగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి అక్రమాస్తుల కేసులో ఆయనతో పాటే ఏడాదికి పైగా జైల్లో గడిపారు. అక్రమాస్తుల వ్యవహారంలో తనకు పూర్తి స్థాయిలో సహకరించినందుకు ప్రతిఫలంగా జగన్ విజయసాయిరెడ్డికి 2016లో వైసీపీ తరపున రాజ్యసభకు పంపారు. ఆ పార్టీ ఏర్పాటయ్యాక వచ్చిన తొలి రాజ్యసభ స్థానమది. పార్లమెంటు పార్టీ నేతగా కూడా అవకాశం కల్పించడంతో విజయసాయి ఆ హోదాలో కేంద్రంలో విస్తృతంగా లాబీయింగ్ చేసి జగన్కు వ్యక్తిగతంగా, రాజకీయంగా మద్దతు కూడగట్టారు. జగన్ అక్రమాస్తుల కేసులో దాదాపు 12 ఏళ్ల నుంచి ఎలాంటి పురోగతి లేకపోవడం ఇక్కడ గమనార్హం. 2022లో రెండోసారి కూడా జగన్ విజయసాయికి రాజ్యసభ అవకాశమిచ్చారు. 2028 వరకు రాజ్యసభ సభ్యుడిగా ఆయనకు పదవీ కాలముంది. ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీ పక్ష నేతగా వ్యవహరిస్తున్నారు.
సీబీఐ, ఈడీలు జగన్ అక్రమాస్తుల కేసులో విజయసాయిరెడ్డిని ఏటుగా చేర్చాయి. అప్పట్నుంచి ఆయన ఏటుగా పేరొందారు. వైసీపీలో జగన్ తర్వాత దాదాపు నెంబర్ 2గా వ్యవహరించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా విజయసాయిరెడ్డి విశాఖ కేంద్రంగా సాగించిన అరాజకీయం వేరే లెవెల్. ఆ ప్రాంతానికి తానే ముఖ్యమంత్రిననే స్థాయిలో అప్పట్లో రెచ్చిపోయారాయన. విజయసాయిని ఉత్తరాంధ్ర పార్టీ బాధ్యతల నుంచి తప్పించినప్పుడు ఆయనకు జగన్కు మధ్య అంతరం వచ్చిందనే ప్రచారం వైసీపీలో జరిగింది. అప్పట్లో కొద్దికాలం ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. తరువాత ఆయనకు దక్షిణ కోస్తా జిల్లాల బాధ్యతల్ని అప్పగించారు. గతేడాది సాధారణ ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా బరిలోకి కూడా దించారు. దీంతో జగన్, విజయసాయిల బంధం విడదీయరానిదంటూ పార్టీ నేతలు మాట్లాడుకునేవారు. రాజకీయంగా విమర్శలు చేయడంలో సాయిరెడ్డి నీచ స్థాయికి దిగజారిన ఘటనలు అనేకం. ప్రత్యర్థి పార్టీ నేతల్ని సామాజిక మాధ్యమాల్లో కించపరుస్తూ వారి వ్యక్తిత్వ హననం చేసేలా పోస్టులు పెట్టడం, ప్రశ్నించిన వారిపై అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డం, కోర్టుకు ఈడుస్తానంటూ బ్లాక్మెయిల్ చేయడం ఆయన నైజం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే పాత అవకతవకలన్నీ తిరగదోడుతోంది. ఆ క్రమంలోనే కాకినాడ పోర్టు సెజ్ల బలవంతపు బదలాయింపు వ్యవహారంపై కేసు నమోదైంది. ఎటూ తప్పించుకోలేమన్న ఉద్దేశంతో వాటిలో షేర్లను తిరిగి బదలాయించేస్తున్నారు. ఇప్పటికే కాకినాడ పోర్టుకు సంబంధించి ఈ ప్రక్రియ సగం పూర్తయింది. విశాఖలో జరిగిన అన్ని రకాల అవకతవకలపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం గమనార్హం. వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన మోపిదేవి వెంకటరమణారావు, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య ఇప్పటికే ఆ పార్టీకి రాజీనామా చేశారు. మస్తాన్రావు టీడీపీ, కృష్ణయ్య భాజపాలో చేరి తిరిగి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయసాయి రాజీనామా ప్రకటన ఆ పార్టీని కుదిపేసింది. ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్న జగన్ నెలాఖరుకు తిరిగి రానున్నారు. ఈ సమయంలో కీలక నేత విజయసాయిరెడ్డి చేసిన రాజీనామా ప్రకటన వైసీపీలో తీవ్ర దుమారం రేపింది.